కాంగ్రెస్ నుంచి ఉన్నాడు ఒక బడా వ్యాపారి, ఈరోజు పోటీలో నిలబడ్డాడు నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు.
నరేందర్ రెడ్డి గారు. అవును.
ఇక రేవంత్ రెడ్డికి టికెట్ ఇస్తే పోటీ చేసేటువంటి వ్యక్తి రేపు గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డిని డిమాండ్ల కోసం తిడతాడా, మాట్లాడతాడా, కనీసం క్వశ్చన్ చేయగలుగుతాడా, రోడ్డు మీద కోసం ధర్నా చేస్తాడా, శాసన మండలిలో మాట్లాడతాడా?
తిట్టలేడు.
అసలు ఆయనకు అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన టికెట్ ఇచ్చినటువంటి పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ, ఆయన మీద మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు?
అవును.
నరేందర్ రెడ్డికి ఏం అవసరం అసలు? నరేందర్ రెడ్డి వచ్చింది సేవ కోసమో పట్టభద్రుల జీవితాలను తలరాతలను మారదామనో కాదు. ఆయన వచ్చింది కేవలం ధనాకాంక్షతో వచ్చిండు. వేల కోట్ల రూపాయలు ఆల్ఫోర్స్ పేరు మీద సంపాదించిండు. పిల్లలందరి యొక్క రక్తాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని మొత్తం కూడా ఏమంటారు, వాళ్ళ చిందించినటువంటి రక్తంతో ఈరోజు ఆయన కోట్ల కోట్ల రూపాయలు సంపాదించిండు. మరి ఆయన గెలిచి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేస్తాడు ఆయన? మళ్ళీ సంపాదించుకోవాలి, సంపాదించిన దాన్ని రాజకీయాలలో ఖర్చు పెట్టుకుని కాపాడుకోవాలి. కాబట్టి కాంగ్రెస్ టికెట్ కొనుక్కున్నాడు. 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు తెలియదు. ఆల్రెడీ 50 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టిండు. వచ్చే రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి టికెట్ తెచ్చుకున్నాడు. ఈ రోజు ఆయన క్వశ్చన్ చేసే పరిస్థితులు లేనటువంటి సందర్భంలో గ్రాడ్యుయేట్స్ ఎందుకు ఓటేయాలి ఆయనకు? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వచ్చింది ఏంది? ఈ రోజు మీరు చూసిలా ఢిల్లీ ఎలక్షన్లు నడిచినాయి.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఓ సెక్యులర్ అంటారు, అదంటారు, ఇదంటారు, డెవలప్మెంట్, మోడీ ఫెయిల్ అయ్యిండు, అది ఫెయిల్ అయ్యిండు అని చెప్పి మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు సున్నా, గుండు సున్నా. ఆ మధ్య రేవంత్ రెడ్డి మాట్లాడిండు, గాడిద గుడ్డు ఇచ్చిందా తెలంగాణకు వచ్చింది అని.
అవును.
కానీ ఈరోజు గాడిద గుడ్డు సీట్లు కూడా రాలే కాంగ్రెస్కి, సున్నా, ఇజ్జత్ పోయింది.
<chuckles>
ఢిల్లీ రాజధానిలా, దేశ రాజధానిలో 0 సీట్లు, 70 సీట్ల పోటీ చేస్తే 70 సీట్లు కూడా డిపాజిట్లు కోల్పోయారు. అంటే ఇంత విశ్వాసం లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి నరేందర్ రెడ్డి గారు టికెట్ తీసుకోవడమే చాలా దురదృష్టం ఆయనకి. ఆల్రెడీ జనాలు విసిగిపోయి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తోటి. ఒక్కటంటే ఒక హామీ నెరవేర్చినటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. వాళ్ళకు ఓట్లు వేసేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జనాలు కావచ్చు, వాళ్ళ నాయకులే తిడుతుళ్ళు. కాబట్టి కాంగ్రెస్ నుంచి ఎవరు నిలబడ్డా ఓటమి తథ్యం. ఇంకా నరేందర్ రెడ్డి వేల కోట్ల ధన రాక్షసుడు పోటీ చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆయన ఓటమి అనేది తథ్యం. ఆయన కనబడుతుంది కావచ్చు గోడల మీద, హోర్డింగ్ల మీద, ఫ్లెక్సీల మీద కనబడుతుంది తప్ప గుండెలలో కానీ, జనాలలో, మనుషుల కానీ, హృదయాలలో కానీ ఆయన ఎక్కడ కూడా లేడు. వాళ్ళ స్టూడెంట్సే మనం కొన్ని ఫేస్బుక్లలో పోస్టులు పెడితే కింద కామెంట్లు పెడుతున్నారు, ఈయన అసలు ఒక్క రూపాయి కూడా ఫీజు తగ్గాడు, ఎవరికి అందుబాటులో ఉండడు, మేము పోతే కనీసం కూసమని మాట్లాడరు, మా తల్లిదండ్రులతో కూసమని మాట్లాడడు, ఇట్లాంటి వ్యక్తికి మేము ఎందుకు ఓటేయాలి? ఒక 20,000 రూపాయల కోసము మమ్మల్ని బయట పెట్టి కుదవబెట్టి, గాజులు కుదవబెట్టి, బంగారం కుదవబెట్టినటువంటి తల్లులు చాలామంది ఉన్నారు.
అవును.
అట్లాంటి వాళ్ళకు ఏమని ఎందుకు ఓటేయాలి? తల్లిదండ్రులు కావచ్చు, ఆ పిల్లలు కావచ్చు, ఎందుకు ఓటేయాలి నరేందర్ రెడ్డికి? కాబట్టి నరేందర్ రెడ్డి గారు మీరు 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టుకోవడం కోసం సంతోషం, జనాలకి పోతున్నాయి పైసలు, వాడు వీడు బాగుపడతాడు. కానీ మీ వల్ల బాగుపడినోడు ఆ స్టూడెంట్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవ్వరు లేరు. కాబట్టి నరేందర్ రెడ్డి గారు మీ ఓటమి తథ్యము. మీరు ఎన్ని పిచ్చి వేషాలు వేసి గెలవాలనుకున్నా, ఎన్ని కోట్ల రూపాయలు పంచి గెలవాలనుకున్నా కూడా అది సాధ్యం కానటువంటి పని. ప్రజలందరూ ఫిక్స్ అయ్యారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అసలైతే ప్రతిపక్షం పార్టీ బీఆర్ఎస్, కానీ వాళ్ళు పోటీలో లేరు. వాళ్ళకు భయం అవుతుంది, ఇజ్జత్ పోతుంది, డిపాజిట్ రాకపోతే ఇజ్జత్ పోతుంది అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేటే లేరు.
ఓకే.
ఇప్పుడు అసలైనటువంటి ప్రతిపక్షం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఉంది. ఇప్పుడు ఈరోజు ఢిల్లీలో గెలిచింది ఘనంగా 46, 47 సీట్లతోటి. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా బీజేపీ గెలవబోతా ఉన్నది. ఘనమైనటువంటి మెజారిటీ తోటి అంజిరెడ్డి గారు విజయం సాధించబోతున్నారు. నరేందర్ రెడ్డి గారు 100 కోట్ల రూపాయలు బూడిదలు వచ్చిన పన్నీరు తప్ప దేనికి ఉపయోగపడదు.
Thank you.